ఆధునిక యుగం ఫ్యాషన్ ప్రపంచం అని పరిగెడుతున్నామే తప్ప ఏది మంచో ఏది చెడో అన్న ఆలోచన ఈనాడు కనిపించకుండా పోయింది. అది వస్త్రధారణ దగ్గర నుండి ఆహారపు అలవాట్ల వరకు అంతా నవనాగరికత పేరుతో పరిగెడుతున్న రోజులివి. పంచదార లేని ఇల్లు ఉండదేమో గాని బెల్లం ఉన్న ఇంటిని తరచుగా చూడాల్సిన పరిస్థితుల నుండి ఇప్పుడిప్పుడే పాతకాలం ఆహారపు అలవాట్లకు దగ్గరవుతున్న జనం బెల్లంలోని సుగుణాలను తెలుసుకుంటే బాగుంటుందేమోనన్న చిన్న ఆలోచన ఇది. బెల్లం దీనికి ఆయుర్వేద శాస్త్రంలో కూడా మంచి గుర్తింపు ఉంది. అనేక మందుల్లో బెల్లాన్ని వాడుతుంటారు. బెల్లం తయారీలో పెద్దగా రసాయనాల వాడకం ఉండదు. పైగా శరీరానికి ఉపయోగపడే ఖనిజాలు కూడా అధికంగా ఉంటాయి. బెల్లంలో కార్బోహైడ్రేట్స్, కాల్షియం, ఫాస్ఫరస్, ఐరన్ వంటివి ఉంటాయి. బెల్లం ఒక్క చెరుకు నుంచే కాదు, తాటికాయ నుంచి తాటి బెల్లం రూపంలో, ఈతకాయ నుండి ఈత బెల్లం రూపంలో కూడా లభిస్తుంది. మనం నిత్యం వాడే పంచదార కన్నా బెల్లం వాడకం చాలా మంచిది. మీరు క్రమం తప్పకుండా బెల్లం ముక్క తినండి అని మన పెద్దవారు చెప్తుంటారు. ఎంతమంది ఈ రోజుల్లో బెల్లం తింటున్నారో చెప్పండి. బెల్లం తినడం వల్ల రక్తశుద్ధి జరుగుతుందని, వ్యాధులకు దూరంగా ఉండొచ్చని, అలాగే లివర్లోని వ్యర్థాలను బయటకు పంపించి దాని పనితీరు బావుండేలా చేస్తుందని, జీర్ణ సంబంధమైన సమస్యలను దూరం చేస్తుందని, పైగా బెల్లానికి రోగనిరోధక శక్తిని పెంచే గుణం కూడా ఉందని మన పెద్దలు చెప్తుంటారు. బెల్లంలో దాగున్న మరో సుగుణం రక్తహీనతను నివారించడం. రక్తంలో హిమోగ్లోబిన్ శాతాన్ని పెంచే గుణాన్ని బెల్లం కలిగి ఉండడం విశేషం. అంతేకాదు, మన పనితీరును చురుగ్గా ఉంచడానికి, జ్ఞాపక శక్తిని పెంచడానికి బెల్లం ఉపయోగపడుతుంది. డస్ట్ ఎలర్జీలతో ఇబ్బందులను ఎదుర్కొనే వారికి బెల్లం ఉపశమనాన్ని కలగచేస్తుంది. కీళ్ల నొప్పులతో ఇబ్బందులను ఎదుర్కొనేవారు బెల్లాన్ని అల్లంతో చేర్చి రోజు కొద్దిగా తీసుకుంటే ఉపశమనం కలుగుతుంది. సహజంగా పాలల్లో పంచదార కలుపుకుంటాం కదా, దాని బదులు బెల్లాన్ని కలుపుకొని తాగితే ఎముక పుష్టి కలుగుతుంది. అధిక బరువును తగ్గించుకోవాలనుకునే వారికి బెల్లం ఔషధంగా కూడా పనిచేస్తుంది. ఈ వేసవిలో బెల్లం పానకాన్ని తాగండి. నీరసాన్ని దూరం చేసి వడదెబ్బ నుంచి బయటపడేస్తుంది. ప్రతిరోజు ఓ చిన్న బెల్లం ముక్క తినడం వల్ల రక్తపోటును కూడా అదుపులో పెట్టుకోవచ్చు. బెల్లాన్ని నువ్వులతో తీసుకుంటే బ్రాంకైటిస్ వంటి వ్యాధులకు కూడా దూరంగా జరగచ్చు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం భోంచేసిన తర్వాత చిన్న బెల్లం ముక్కను నోట్లో వేసుకోండి. అది జీర్ణశక్తిని పెంచి అజీర్ణాన్ని దగ్గరకు రానియకుండా చేస్తుంది. ఇప్పటి తరం వారికి తెలియదేమో కానీ ఓ 50 నుండి 60 సంవత్సరాల వయసు ఉన్న వారికి బాగా తెలుసు బెల్లం ఎంతటి ఉపయోగకారో. అందుకే ప్రతిరోజు ఓ చిన్న బెల్లం ముక్కను తినడం ద్వారా అనారోగ్యానికి దూరంగా ఉందాం. చూసారా బెల్లం వల్ల ఎన్ని ప్రయోజనాలో.